మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
రామ్ చరణ్ తో ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సినిమా ఫైనల్ అయింది. ఇందులో హీరోయిన్ గా జాన్వీ కపూర్ ఫిక్స్ అంటున్నారు. ఇక ఈ సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరుల ఫ్యాంటసీ జోనర్స్ లో రాబోతోందట. ఇక రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న సినిమా జనవరిలో పూర్తి కాబోతోంది. ఫిబ్రవరి మార్చిలో ప్యాచ్ వర్క్ ప్లాన్ చేశారట. ఇక ఈ సినిమా బడ్జెట్ 350 కోట్ల నుంచి 490 కోట్లకు చేరిందని తెలుస్తోంది. ప్రభాస్ కృతి సనన్ మధ్య ఏదో ఉందని అగ్గిరాజేశాడు బాలీవుడ్ స్టార్ వరుణ్ ధావన్. అయితే ప్రభాస్ ఫ్యాన్స్ కృతిని వదినా అని కూడా పిలవడం మొదలుపెట్టారట. దీంతో ఇవన్నీ కేవలం రూమర్స్ అంటూ క్లారిటీ ఇచ్చింది కృతి సనన్. రాజమౌళి మేకింగ్ లో మహేష్ బాబు చేయబోతున్న మూవీ కేవలం ఒక సినిమా కాదట. అలానే బాహుబలిలా పార్ట్ 1 పార్ట్ 2 లా కూడా ప్లాన్ చేయట్లేదట. అదో ఫ్రాంచైజీ అంటున్నారు. ఇండియానా జోన్స్ లా ఒక్కో టాపిక్ తో ఒక్కో మూవీ వచ్చినట్టు మహేష్ బాబుతో రాజమౌళి అలాంటి ప్రయోగమే చేయబోతున్నాడు. మొత్తంగా 6 కాన్సెప్ట్లతో సినిమాలంటే 6 పార్ట్లుగా రాబోతోందని ప్రచారం జరుగుతోంది. తమిళ మూవీ వారసుడు తెలుగులో వెలగబోతోంది. సంక్రాంతి రిలీజ్ కన్ఫర్మ్ అయింది. విజయ్ రష్మిక కాంబినేషన్ లో వంశీ పైడిపల్లి తీసిన ఈ సినిమా మొత్తానికి సంక్రాంతికే రాబోతోంది. కాంతారా మూవీ కన్నడలో రికార్డ్ క్రియేట్ చేసింది. కేజీఎఫ్ 2 మూవీ కన్నడ మార్కెట్లో సాధించిన 172 కోట్ల కలెక్షన్లను దాటేసింది కాంతారా మూవీ. ప్రపంచవ్యాప్తంగా 400 కోట్ల వసూళ్లతో సీనే మారిపోయింది.